ఆరవ తరగతి తెలుగు TELUGU MEDIUM Telugu చూస్తూ ఉన్నాము. TAMIL NADU GOVT వ్యాకరణము. వ్యాకరణం అంటే భాషా భాగాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ భాషా భాగాలని ఐదు విభాగాలుగా విభజించడం జరిగింది. మొట్టమొదటిది వచ్చేసి నామవాచకము, సర్వనామము, తర్వాత వచ్చేసి విశేషణము, క్రియ, అవ్యయముగా మనము విశే మనము గమనించడం జరిగింది. ఇక్కడ ఇక్కడ చూడండి, పేర్లను తెలిపేటువంటి పదాలను వచ్చేసి ఏమంటారు? నామవాచకము అని అంటారు. తర్వాత వచ్చేసి సర్వనామము అంటే ఏంటి? ఇప్పుడు వచ్చేసి నామవాచకం అంటే ప్రతి ఒక్క పేర్లను గురించి తెలియజేస్తాన్ని ఏమంటాము? నామవాచకం అని తెలుసుకున్నాము. ఇక్కడ వచ్చేసి సర్వనామం అంటే ఏంటంటే పేరును ఉపయోగించకుండా, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఇది, అది, అవి, ఇవి, నువ్వు, నేను అనేటువంటిది పేరు అనేటువంటిది ఉపయోగించకుండా కూడా వచ్చేసి మనము మనము పదాలు అనేటువంటిది వాడవచ్చు. సో పేర్లను బదులుగా వాడేటువంటి పదాలను ఏమంటారు? సర్వనామం అని అంటారు. సరే, విశేషణం అంటే ఏంటంటే ఒక వస్తువుకో లేదా మనిషికో లేదా పక్షికో జంతువుకో ప్రతి ఒక్క దానికి ఒక విశేషమైనటువంటి గుణం ఉంటుంది. ఆ యొక్క గుణాన్ని గురించి తెలియజేదాన్ని ఏమంటారంటే విశేషణమని అంటారు. క్రియ అంటే ఏంటంటే మనం చేసేటువంటి పనిని గురించి తెలియజేసేదాన్ని ఏమంటారంటే క్రియ అని అంటారు. సో అవ్యయము అంటే ఏంటంటే లింగ వచన విభక్తులు ఉండేటువంటి సారీ విభక్తులు లేని వాటిని ఏమంటారంటే అవ్యయము అని అంటారు. లింగము ఉండదు, వచనం అనేటువంటిది ఉండదు, విభక్తులు లేని వాటిని ఏమంటారంటే అవ్యయములు అని అంటారు. వాటి గురించి మనం ఇంకా డీప్గా తెలుసుకుందాము. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నామవాచకం అంటే ఏం చెప్పుకున్నాము? పేర్లను గురించి తెలియజేస్తానే పేర్లను గురించి తెలియజేసేదాన్ని నామవాచకము అని అంటారు అని తెలుసుకున్నాము. సరే, పేర్లు చూడండి. కమల, రవి అనేటువంటిది మనుషుల యొక్క పేర్లు, పులి అనేటువంటి జంతువు యొక్క పేరు, బీరకాయ అనేటువంటిది కూరగాయల పేర్లు, మామిడి పండు అనేటువంటి పండ్ల పేర్లు, కోకిల అనేటువంటి పక్షుల పేర్లు, భారతదేశం అనేటువంటి దేశం పేరు, నదిల పేర్లు, గంగా నది, తర్వాత రామాయణము గ్రంథాల పేర్లు, సంక్రాంతి పండుగల పేర్లు మొదలైనటువంటి వాటి గురించి అన్నింటినీ తెలియజేస్తాను. ఏమంటారంటే ఓన్లీ పేర్లు అనమాట. పేర్లను గురించి తెలిపేదాన్ని ఏమంటారు? నామవాచకం అని అంటారు. సరే, సర్వనామం అంటే ఏంటంటే పేరుకు బదులుగా ఉపయోగించేటువంటిది. అంటే పేరు ఉపయోగించకుండా మనము ఉపయోగించి కూడా మనం వచ్చి వాక్యాలు అనేటువంటిది మాట్లాడవచ్చు. అతడు, ఆమె, ఇతడు, ఈమె. సో అతడు, ఆమె అనేటువంటిది చాలా దూరంగా ఉన్నప్పుడు ఉపయోగిస్తాము. ఇతడు, ఈమె అనేటువంటిది చాలా దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు ఇతడు, ఈమె ఉపయోగిస్తాము. వారు అంటే చాలా దూరంలో ఉన్నప్పుడు, వీరు అంటే చాలా దగ్గరలో ఉన్నప్పుడు, అది, ఇది. సో అది అనేటువంటిది చాలా దూరంలో ఉన్నప్పుడు, ఇది అనేటువంటిది చాలా దగ్గరలో ఉన్నప్పుడు, అవి ఇవి, అవి అనేటువంటి చాలా దూరంలో ఉన్నప్పుడు, ఇవి అనేటువంటి చాలా దగ్గరలో ఉన్నప్పుడు, అక్కడ ఇక్కడ, అక్కడ అనేటువంటిది లాంగ్ డిస్టెన్స్లోను అంటే చాలా దూరంలో ఉన్నప్పుడు, ఇక్కడ అనేటువంటిది చాలా దగ్గరలోను, కొందరు అనేటువంటిది కొంతమంది అనేటువంటిది, మనం అనేటువంటిది మనమందరము అనేటువంటిది. సో ఈ విధంగా వచ్చేసి మనము పేర్లను ఉపయోగించకుండా కూడా వచ్చేసి మనం వాక్యాలు అనేటువంటిది చెప్పవచ్చు. దాన్ని ఏమంటారంటే సర్వనామం అని అంటారు. తర్వాత వచ్చేసి ఇక్కడ నామవాచకం యొక్క గుణాలను గురించి తెలియజేస్తే దాన్ని ఏమన్నా అని చెప్పాము, విశేషణము అని అంటాము అన్నాము. ఇక్కడ వచ్చేసి అందమైన, సో ఒక విషయం, ఒక ఒక ఏదైనా ఒక వాక్యం ఉంది, ఆ వాక్యానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మనిషి గురించి చెప్తున్నాం అనుకోండి, ఆ మనిషికి ప్రత్యేకమైనటువంటి ఒక గుణం ఉంది, వస్తువుకు ఉంది, తర్వాత వచ్చేసి పక్షులకు ఉంది, జంతువులకు ఉంది అంటే వాటి గురించి తెలియజేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క విశేషమైనటువంటి గుణాల గురించి తెలియజేసేటప్పుడు దాన్ని ఏమంటారంటే విశేషణం అని అంటారు. ఇక్కడ అందమైన, పొడవైన, పొట్టి అయిన, వేగముగా, మెల్లగా, ఎర్రని, తెల్లని రంగుల గురించి తెలిసేటప్పుడు కూడా ఇక్కడ వచ్చేసి మనము విశేషణం అనేటువంటిది చెప్పవచ్చు. తీయని, గొప్ప మొదలైనవి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనము క్రియ గురించి చెప్పుకున్నాము, పనిని గురించి తెలియజేసేదాన్ని అనుకున్నాము. ఇక్కడ వచ్చేసి పో ఇక్కడ వచ్చేసి పాడుతున్నాడు, ఆడుతున్నాడు, రాస్తున్నాడు, చదువుతున్నాడు, తింటున్నాడు, తీశాడు, వేశాడు, తర్వాత వచ్చేసి తెచ్చాం మొదలైనవన్నీ వచ్చేసి మనము పనిని గురించి తెలియజేసేది. తర్వాత వచ్చేసి ఇక్కడ లింగ వచన భేదములు అనేటువంటిది విభక్తులు లేనటువంటివి. ఇప్పుడు వచ్చేసి ఒక సడన్గా వచ్చేసి ఒక ఇన్సిడెంట్ జరిగింది అనుకుందాము, లేదా ఒక ఆశ్చర్యం జరిగింది అనుకోండి, అప్పుడు ఏదైనా చూసా అయ్యో పాపం అని అంటాము. సో అయ్యో, ఆహా, తర్వాత వచ్చేసి ఓహో, తర్వాత వచ్చేసి ఓరి, ఔరా, అబ్బా, ఆకట్ట మొదలైనవి. సో ఈ విధంగా మనం వచ్చేసి కొన్ని సందర్భాల్లో ఆ యొక్క ఎక్స్ప్రెషన్ అనేటువంటిది వెళ్ళుపూర్చినప్పుడు ఈ యొక్క పదాలు అనేటువంటిది వస్తుందన్నమాట. సో ఇక్కడ భాషా భాగాలను వచ్చేసి నామవాచకము, సర్వనామము, విశేషణము, అవ్యయము, క్రియ అనేటువంటిది ఐదు విభాగాలుగా మనము చూడడం జరిగింది. ఇక్కడ చూడండి, నామవాచకము, నామము అంటే ఏంటంటే పేరు. పేర్లను తెలిపే పదాలను ఏమంటారంటే నామవాచకం అని అంటారు. ఉదాహరణకు వచ్చేసి రాముడు, నెమలి, కుక్క, తర్వాత వచ్చేసి భారతదేశము, గంగానది, ఈ విధమైనటువంటి పదాలు అనమాట. తర్వాత వచ్చేసి సర్వనామం అంటే నామవాచకానికి బదులుగా వాడేటువంటి పదాలు వచ్చేసి ఉదాహరణకు అతడు, ఆమె, అవి, ఇవి మొదలైనవి. తర్వాత వచ్చేసి క్రియ అంటే పనిని తెలిపే పదాలు, తినడం, పాడటం, రాయటం మొదలైనటువంటివి. విశేషణం అంటే నామవాచకము సర్వనామముల యొక్క గుణాలను తెలిపే పదాలను విశేషాలు అని అంటారు. ఉదాహరణకు తీపి, చక్కని, సో తర్వాత వచ్చేసి ఇక్కడ చక్కెర పొంగలి తీపిగా ఉన్నది, ఆమె చక్కగా పాడుచున్నది. ఈ విధంగా వచ్చేసి మనము విశేషణ గుణాన్ని చక్కగా, తీపిగా ఇవన్నీ వచ్చేసి విశేషణ గుణము అవుతుంది. తర్వాత అవ్యయము అంటే ఏంటంటే లింగ వచన విభక్తులు చేరనిది. సో ఓహో, ఔరా, ఆహా, అయ్యో అని కొన్ని సందర్భాల్లో వచ్చేసి మనకే తెలియకుండా వాడతాం అనమాట. సో ఎటువంటి లింగము, వచనము, ఎటువంటి భేదం అనేటువంటిది ఉండదు. సడన్గా నోట్లో నుంచి వచ్చేస్తుంది అనమాట. వాటిని ఏమంటారంటే అవ్యయము అని అంటాము.